తిని ప్రేమిస్తున్న విషయం చంద్రికకు చెప్పిన తర్వాత చంద్రిక చామంతి నచ్చి అడుగుతుంది. ఇక చామంతి తడబడుతూ ఉంటుంది. అప్పుడు తన ఒట్టు వేసి నిజం చెప్తావా లేదా అని చంద్రిక అడగసరికి ప్రేమ్ బాబు ఇష్టమని చామంతి చెప్తుంది. ఇక ప్రేమ్ నీకు దక్కాలంటే మీ ఇద్దరి పెళ్ళి జరగాలి, లేకుంటే ఇక ఈ ఇంట్లో కోడలుగా అడుగు పెడితేనే నువ్వు ఆ స్థాయికి చెందేదానివవుతావు. మీ ప్రేమను ఈ రమాదేవి ఒప్పుకోదు, అదే అమ్మగారు ఒప్పుకోదు, అందుకని మీ ఇద్దరి పెళ్ళి చేస్తాను, నేను మాటిస్తున్నాను అని ఈ విధంగా చంద్రిక అంటుంది. అంటే కాదత్తా, అమ్మగారికి తెలిస్తే అప్పుడు ఇక ప్రేమ్ బాబు ప్రాణాలు తీస్తుంది. నేను చెప్తున్నాను కదా, నేను మాటిస్తున్నా, ఈ పెళ్ళి జరుగుతుంది, ఎవ్వరు అడ్డుకున్నా సరే ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్ళి జరగకుండా ఉండదు అని చెప్పేసి చంద్రిక చామంతికి మాట ఇస్తుంది. నువ్వు ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి, రేపొద్దున వెంకటేశ్వర స్వామి గుళ్ళో మీ ఇద్దరి పెళ్ళి అని చెప్పేసేసరికి చామంతిను ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంటే అత్త, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పరిస్థితి, నేను చెప్తున్నాను కదా, ఇది నేను ఫిక్స్ చేశాను, నా నిర్ణయం, మీ ఇద్దరి పెళ్ళి జరుగుతుంది, అర్థమైందా? సరే అత్త అని చెప్పేసి అనుకుంటారు. ఈలోపు చామంతి చిందులు వేస్తుండగా ఇక ప్రేమ్ మాత్రం గాల్లో తేలుతూ ఉంటాడు. ఇక అలా వెంటనే అందరూ పడుకుంటారు కదా, అదే సమయానికి చంద్రిక గుళ్ళో ఉన్న పూజారికి ఫోన్ చేస్తుంది. ఏర్పాట్లన్నీ తన దగ్గరుండి చూసుకుంటుంది. కావలసిన సామాన్లన్నీ ఇక నైటే తెప్పించి పెడుతుంది. ఈలోపు వెంటనే తన పేరు మీద ఆస్తి కోసం రిజిస్ట్రేషన్, అదే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి ఈ విధంగా ఇక రమాదేవి ప్లాన్ చేస్తుంది కదా, అది ఫెయిల్ అయిపోతుంది. దాని ప్రకారంగా హర్షను తన వైపు తిప్పుకొని ఎలాగైనా ఫార్టీ పర్సెంట్ ఎవరి పేరు మీద రాంచాలని తెలుసుకొనడానికి హర్షతో బయటికి వెళ్దామని చెప్పేసి అంటుంది. ఈ టైంలో బయటికి ఎక్కడికి రమాదేవి, ప్లీజ్ హర్ష, ఎప్పుడు ఇంట్లోనే బోర్ ఎక్కుతుంది కదా, కాస్త బయటికి వెళ్దాం అని చెప్పేసి ఈ విధంగా హర్షం తీసుకొని హర్ష తన వైపు తిప్పుకునేలా ప్లాన్ చేస్తుంది ఇక్కడ రమాదేవి. ఇక హర్షం తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఈలోపు చంద్రిక అదే అదురుగా చూసుకొని ఇక చామంతికి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళి తనని రెడీ కమ్మని చెప్తుంది. ఇంట్లో వాళ్ళు ఎవ్వరు ఉండరు, అందరూ బయటికి వెళ్ళిపోతారు. అదే సమయానికి ఇక నిషా ఇంటికి వస్తుంది. ఇక మరోవైపు పెళ్లి కొడుకుగా ప్రేమ్, పెళ్లి కూతురుగా చామంతి రెడీ వస్తుంది. ఎవరు లేరని చెప్పేసి చంద్రిక అన్నీ ప్యాక్ చేసుకొని అలా ఆ బ్యాగులు పట్టుకొని బయటకు వస్తుంది. అదే సమయానికి నిషా ప్రేమను కలవడానికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఎవరూ కనిపించరు. ఇక అదే సమయానికి రమాదేవి నిష తండ్రితో బయటికి కలిసి తన వంద కోట్ల ప్రాపర్టీ కోసమని ఇంకో ప్రాపర్టీ తన సొంతం చేసుకునడానికి మాట్లాడడానికి హర్షం తీసుకొని అటువైపు వెళ్తుంది. ఇక ఇక్కడ చిట్టి మాత్రం చామంతిని చూసి అబ్బా పెళ్లి కల ఉట్టి పడుతుంది అని అంటుండగా, ఓ రెడీ వచ్చేసారా, అమ్మగారు కూడా ఇంట్లో లేరు, వెళ్దాం పదండి అని చెప్పేసి వెంటనే అక్కడ చామంతి ప్రేమ్ అందరు కలిసి గుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు నిషా చెట్టు దగ్గర నుంచి ఇటువైపున చూసి, ఇదేంటి ఈ చంద్రిక వాళ్ళిద్దరిని ఎక్కడికి తీసుకెళ్తుంది, అంతేకాకుండా ఇంత చక్కగా పెళ్లి కొడుకు గెటప్ వేశారు, అసలు ఏదో జరుగుతుంది, సంథింగ్ is wrong అని చెప్పేసి నిషా ఒక్కసారిగా వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. కార్ తీసుకొని వెంటనే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్తారు. ఈలోపు వెళ్ళిన తర్వాత అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ గుడి దగ్గరికి నిషా కూడా వస్తుంది. లోపలికెళ్ళి చుట్టుపక్కల చూస్తుండగా వీళ్ళు ఎక్కడా కనిపించరు. అసలు వీళ్ళు ఏమైనట్టు, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈలోపు గుళ్ళో పంతులు గారి దగ్గర ఇక పెళ్లి కూతురుగా పెళ్లి కొడుగ్గా పీటల మీద కూర్చుంటారు. ఇక గుడి చుట్టూ తిరిగి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసరికి గుళ్ళో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ప్రేమ్ చామంతి కనిపిస్తారు. ఒక్కసారిగా నిషా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళు ఈ గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నారా అని చెప్పేసి వెంటనే గబగబా ఫోన్ చేద్దామని రమాదేవికి ఫోన్ కలుపుతూ ఉంటుంది. Not reachable వస్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఎలా ఆప్ చేయాలి, ఇప్పుడు నేను ఆపినా ఆగదు, ఒకవేళ ఆంటీ వస్తే నీ పెళ్ళి ఆగుతుంది, ఈ ఫోన్ కలవట్లేదే అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వెంటనే ఇక్కడ చంద్రిక పంతులు గారు త్వరగా కానివ్వండి అని అంటూ ఉంటుంది. సరమ్మ అని చెప్పేసి పంతులు గారు గబగబా మంత్రాలు చదువుతూ ఉంటారు. కానీ చామంతి ఏదో తెలియని భయం, అత్త ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో, నువ్వు భయపడకు, చందు ఉన్నంత వరకు మనకేమి ఏం కాదు అని అంటుంది. ఈలోపు నిష బయటకు వచ్చి రమాదేవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు నిషా. ఆంటీ కొంపలు కొంపలు మునిగిపోయేలా ఉన్నాయి, ఏంటి ఏం జరిగింది, ఏంటా ఆ చామంతి ఇక ప్రేమ్ని పెళ్లి చేసుకుంటున్నారు, ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి పిచ్చి పట్టిందా, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవడం ఏంటి? అయ్యో ఆంటీ ఇందాక నుంచి నీ ఫోన్ ట్రై చేస్తున్నా, ఈ గుళ్ళో సిగ్నల్ కలవట్లేదు, నేను బయటకు వచ్చి ఫోన్ చేస్తున్నా, మీరు త్వరగా రానండి అని అంటుండగా ఈలోపు ఆల్రెడీ చామంతి మేల్లో మూడు ముళ్ళు వేస్తాడు ప్రేమ్. ఇక్కడ నిషా ఫోన్ కట్ చేసి గుళ్ళోపలి వేసరికి మూడు ముళ్ళు పడుతూ ఉంటాయి. నిషా గుండెలు పగిలిపోతాయి. వెంటనే పెళ్లి జరిగిపోతుంది. నిషా ఆ గుళ్ళోపలికి పోయి ఇక ఎదురుగా నిలబడేసరికి ప్రేమ్, చంద్రిక, చామంతి షాక్ అయిపోతారు. నమ్మించి మోసం చేస్తావా? నన్ను పెళ్లి చేసుకుంటానని నన్నుతో ఎంగేజ్మెంట్ చేసుకొని ఈ చామంతిని పెళ్లి చేసుకుంటావా? దీన్ని తాళి తెంపేస్తా అన్నట్టుగా అలా ముందడుగు వేస్తూ ఉంటుంది. అసలు నిన్ను ఎవరు ప్రేమించారు? నేను ప్రేమించానా? నేను ప్రేమించింది చామంతిని, చామంతి నా భార్య అని చెప్పేసి ప్రేమ్ అంటూ ఉంటాడు. దీని మెల్లో ఉన్న తాళి తెంపేస్తానేసరికి ఒక్కసారిగా చామంతి కోపంతో చెంప పగల కొడుతుంది. అసలు నువ్వెవతివే నా మెడలో తాళి తెంపడానికి అని ఈ విధంగా అంటుంది. అయినా నువ్వెంతో నీ బతుకంత అన్నట్టుగా కోపంగా చంద్రిక చూస్తూ ఉంటుంది. పదండమ్మా అని చెప్పేసి ఈలోపు చంద్రిక చామంతి నన్ను ప్రేమ్ని ఇంటికి తీసుకెళ్తుంది. రమాదేవి గుళ్ళోకి వచ్చేసరికి గుళ్ళో నిషా కోపంగా చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా? వీడెక్కడున్నాడు? వీని పెళ్ళి ఆపియాలి. పెళ్ళా ఆల్రెడీ జరిగిందంటే నా జీవితం సర్వనాశనం చేశారు, ఎవరిని వదిలిపెట్టను అని ఈ విధంగా నిషా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఇంటికెళ్ళేసరికి రమాదేవి కోపంగా వెళ్ళిపోతుంది కదా. అదే సమయానికి ఇక్కడ నుంచి వీళ్ళు బయలుదేరేసరికి ఆల్రెడీ రమాదేవి ఇంట్లోనే ఉంటుంది. రమాదేవి ఇంట్లో ఉండేసరికి ఇక్కడ పెళ్లి కూతురుగా పెళ్లి కొడుకుగా చామంతును ప్రేమ్ లోపలికి వెళ్ళబోతుండగా ఆగరా అని చెప్పేసి అంటుంది. ఇక ఎవరిని అడిగి పెళ్లి చేసుకున్నావురా, అసలు నీకెంత ధైర్యం ఆ పని మనిషి మెల్లో మూడు ముళ్ళు వేసరికి అని చెప్పేసి అంటుండగా ఈలోపు రోజా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. హర్ష కూడా షాక్లో ఉండిపోతారు. ఇక ఒక్కసారిగా మెడలో ఉన్న తాళి తెంపబోతుండగా చంద్రిక, నువ్వు ఎవరి మెడలో తాళి తెంపబోతున్నావు, అసలు నీకు ఏ అధికారం ఉంది అని చెప్పేసి అనేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిజాలు బయటపడబోతున్నాయి అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం.